మన దగ్గర కొద్ది హాస్పిటల్కి సంబంధించి, మెడికల్ ఫెసిలిటీకి సంబంధించి అన్ని సౌకర్యాలు ఈ ప్రాంతంలో లేకపోవటం వల్ల గుంటూరు నుంచి కానీ మిగతా చోట్ల నుంచి కానీ ఇక్కడ దాకా తీసుకొచ్చి పెట్టడం జరుగుతోంది. దాన్ని అధిగమించాలని చెప్పి ఇప్పుడు మన పిడుగురాల్లో కూడా ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చే బాధ్యత తీసుకు తీసుకున్నాము, అది కడతా ఉన్నారు. అయితే దాని గురించి చాలా చాలా విధాలుగా దుష్ప్రచారాలు చేస్తా ఉన్నాం. దయచేసి దాన్ని నమ్మమాకండి. మీకు దానికి సంబంధించి రాష్ట్రం మొత్తం మీద మొత్తం పద్నాలుగు పదిహేడు మెడికల్ కాలేజీలు అంటున్నారు. పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలని అనౌన్స్ స్థాపించాము, నడిపి ఏదో మొదలు పెట్టాము, ముందుగా ఏదో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ పదిహేడు కాలేజీల్లో మూడే మూడు కాలేజీలు మాత్రం, పదిహేడు కాలేజీలో మూడే మూడు కాలేజీలు కేంద్ర ప్రభుత్వం నుంచి మనం తెచ్చుకోగలం తెచ్చుకోగలిగాం. పదిహేడులో మూడే మూడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ముందుకు వచ్చినాయి. దాంట్లో ఒకటి పిడుగురాల్లో ఉంది, రెండు మచిలీపట్నంలో ఉంది, మూడు పాడేరులో ఉంది. మూడే మూడు ఇచ్చారు. ఆ రెండింటి గురించి నేను మాట్లాడలేను, దాని గురించి నా దగ్గర నెంబర్స్ లేవు, ఎంత ఖర్చు చేశారు, ఎంత బడ్జెట్ వేశారు. కానీ దీని గురించి నాకు తెలుసు పూర్తిగా, ఎందుకంటే మొదటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే దగ్గర నుంచి కూడా నాకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి. దీనికి సంబంధించి ఆ రోజు ఇచ్చిన బడ్జెట్ ఐదు వందల కోట్ల దాకా ఇవ్వడం జరిగింది మెడికల్ కాలేజ్ పూర్తి అవ్వాలి అంటే. దాంట్లో కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చి చెప్పింది ఏంటంటే, మేము అరవై శాతం మేము ఖర్చు పెడతాము, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఖర్చు పెట్టండి అన్నారు. ఐదు వందల కోట్లతో అరవై శాతం అంటే ఎంత? మూడు వందల కోట్లు, అవునా? అంతే కదా. మరి మూడు వందలు మూడు వందల కోట్లు ఐదు ఐదు వందల కోట్లు, మరి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సిందంత రెండు వందల కోట్లు, అవునా? దీని మీద ఇప్పటిదాకా రెండు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఎంత ఖర్చు పెట్టారు ఇప్పటిదాకా? ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మూడు వందల కోట్లలో రెండు వందల యాభై కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే అది మాత్రమే ఖర్చు పెట్టారంటే ఇప్పటిదాకా. నేను మైక్ తీసుకొని చెప్తా ఉన్నా, మళ్ళీ అబద్ధం చెప్ప చెప్పేదానికి అదే నేనేదో నలుగురిలో కూర్చొని మాట్లాడితే అబద్ధం చెప్పాను తప్పించుకో తప్పించుకునే అవకాశం ఉంటుంది. మైక్ తీసుకుని అబద్ధం చెప్పలేం కదా, ఇదంతా రికార్డ్ చేస్తా ఉన్నారు, అబద్ధం నేను చెప్పలేం కదా, చెప్పగలనా? రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టింది, నలభై ఐదు శాతం మాత్రమే పనులైనవి, హాస్పిటల్ కానీ ఇది కానీ. మొన్న ఎవరు అంటా ఉన్నారు, ఎవరు సత్యకుమార్ గారు అనుకుంటా అంటున్నట్టున్నారు, మొన్న వై వైజాగ్లో సీఎం క్యాంప్ ఆఫీసు కట్టింది చూసి ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు కట్టింది చూసి అని అంటా ఉన్నారు. ఆ ఐదు వందల కోట్లు పెట్టి ఈ మూడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయో అవి ఇస్తే మూడు మెడికల్ కాలేజీలు అయ్యే కదా అని. నిజమే కదా.
నిజమే కదా, రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఇవ్వాల్సిన రెండు వందల కోట్లు ఇస్తే అయిపోయేది కదా. ఇవ్వక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి. అంటే దాని గురించి ఎన్ని ఎవరేం మాట్లాడినా దయచేసి నమ్మకండి. తప్పకుండా ఈ మూడు ఈ మూడు సంవత్సరాల్లో రెండు కూడా ఓపెన్ అవుతాయి. మెడికల్ కాలేజ్ ఓపెన్ అవుద్ది, హాస్పిటల్ ఓపెన్ అవుద్ది. ఈ రోజుల్లో ఎక్కడా కూడా ఏదేదో దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏది ప్రైవేట్ పర ఏ ప్రభుత్వానికైనా ప్రైవేట్ పరం చేసేది ఇది ఉంటుందా? ఉండదు కదా. ఈరోజు నేషనల్ హైవే మనం వేస్తా ఉన్నాం. మీరందరూ వచ్చారా? హైవే మీద వచ్చారా? అదే గవర్నమెంట్ కట్టిందా, ప్రైవేట్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు కట్టారా? ప్రైవేట్ వాళ్ళు కట్టారు. కానీ మనం వాడేది ఎవరు? కట్టే కాంట్రాక్ట్ వాళ్ళు ఇస్తారు, చేస్తారు. దానికి సంబంధించి కొద్దిగా టోల్ ఏదో తీసుకుంటారు, అంతేగాని దాన్ని ప్రై ఏదో ప్రైవేట్ పరంగా చేసేస్తాను, ఇంకోటి చేసేస్తున్నారు. ఈ రోజుల్లో ప్రజలకు సంబంధించి మంచి సదుపాయాలు కేటాయిస్తే, మంచిగా అన్ని ఏదైతే కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేస్తే ఎవరు కూడా దాని గురించి ఎక్కడా సంకోచించట్లేదు. ఊరికే ఏదో రాజకీయంగా మాట్లాడాలి కాబట్టి ఈరోజు మాట్లాడే పరిస్థితి ఉంది ప్రతిపక్షం వైపు నుంచి. దయచేసి వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు దాన్ని దయచేసి పక్కకు పెట్టండి. మీకు నిజమైన నేను నిజాలు, నెంబర్సు ఏదైతే అంకెలు ఉన్నాయో నేను చెప్పింది మీరే, నేను చెప్పాను, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మూడు వందల కోట్లు ఇస్తే దాంట్లో రెండు వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. ఆ పనులు మాత్రమే జరిగినాయి, మిగతా ఎక్కడా జరగలేదు. అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే పెట్టాలో అది కూడా తొందరలోనే చేయిస్తాము. అవి కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరేది ఒకటే, సమయం కేటాయించండి. ఇక్కడ దాకా వచ్చారు. ఈరోజు ఆదివారమే, నిన్న వర్షం పడింది కాబట్టి ఈరోజు పొలంలో కూడా మీకు పని చేయడానికి పెద్ద ఎక్కువే ఉండదు. పొలం రెండు మూడు రోజులు కొద్దిగా ఆరిన తర్వాత మీరైనా వెళ్ళాలి. ఇప్పుడు ఏ రోజు మీరు వెళ్ళే చేసేది ఏం లేదు కాబట్టి ఇక్కడ ఉండి డాక్టర్స్ అందరూ వచ్చారు, కొద్దిగా దూరం నుంచి వచ్చారు మిమ్మల్ని కలవటానికి, మీకు కొద్దిగా చికిత్స చేయడానికి సమయం కేటాయించండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా అడగండి. ఇది నాకు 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 ఇక్కడ ఇబ్బందిగా ఉంది, ఇక్కడ ఇబ్బందిగా ఉంది అని చెప్తే వారు కూడా మీకు ఏది కావాలో, ఏం చేయాలో, ఎలా చెప్పాలో దాని గురించి వచ్చారు. సమయం కేటాయించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఇక్కడికి ఇక్కడికి వచ్చిన ఆర్కా హాస్పిటల్స్ నుంచి వచ్చిన డాక్టర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా డాక్టర్స్, మీ నర్సెస్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన ఉన్న మల్లికార్జున గారికి, దీపిక గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.